మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పిల్లరా, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి ఈ రోజు ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు అంటేనే మీకు తెలియదా, లేకపోతే ఏంటి ఇదేదో క్రొత్తగా ఉంది అని చూసారేమో. అయితే దేవుడు యేసుక్రీస్తు ఈ ప్రపంచ మానవాళి పాప విమోచన కోసం ఈ భూమి మీదకి వచ్చి మనుష్యావతారిగా అనేకమైనటువంటి శ్రమలు నీ నా కోసం అనుభవించి మరి సిలువ మ్రానుపై తన ప్రాణమంతా మరి దారపోసి భూగర్భంలో పాతి పెట్టబడి మూడో దినమున మృత్యుంజయుడై లేచి నీ నా పాపములకు విమోచన దయచేసినటువంటి దేవుడు కనుక ఆయన్ని దేవుడని అంగీకరించి హృదయంలో విశ్వసించినట్లయితే మారు మనసు రక్షణలోనికి నడిపించబడతారు. మీ మనసు మారిందని గుర్తుగా బాప్తీసం పొందినట్లయితే నిత్య పరలోకంలోనికి చేర్చబడతారు. అలాగే ఈ లోకంలో కూడా ఎంతో భద్రత ఉంటుందని ప్రభునామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనము చూద్దాము. చూడండి, మీరు కుడి తట్టునను ఎడమ తట్టునను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. అంటే మనము ఏ దిక్కు తోచని స్థితిలో అనేకమైనటువంటి సమస్యల వలయాల్లో చిక్కుకుపోయినప్పుడు, అనేక నష్టాల్లో, కష్టాల్లో, దుఃఖంలో, ఒంటరితనంలో, ఏ దిక్కు తోచని స్థితిలో మనం ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. కుడికి వెళ్ళాలా, ఎడమకి వెళ్ళాలా, ఏ నిర్ణయం తీసుకోవాలా, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగ ప్రయత్నం చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగంలో నాకు ఫలింపు ఉంటుంది, లేకపోతే నేను నా గృహంలో ఉన్నటువంటి నా బిడ్డల భవిష్యత్తును నేను ఎలా తీర్చిదిద్దుకోవాలా, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతోటి నలిగిపోతున్నావేమో, ఏ దిక్కు తోచని అంధకారంలో, భయంకరమైనటువంటి అంధకారం లాంటి సమస్యలతో నలిగిపోతున్నావేమో, గాఢాంధకారంలో కూరుకుపోయావేమో, ఏమి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి నీకు ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు కుడికి వెళ్ళాలా ఎడమకు వెళ్ళాలా, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలో ఇదే త్రోవ అని ఒక స్వరము నీకు వినపడుతుందంట. ఒక వాయిస్ ఎవరో నీకు చెప్తున్నట్లు నీకు ఆ యొక్క వాయిస్ నిన్ను నడిపిస్తుందంట, ఒక స్వరము నిన్ను నడిపిస్తుందంట. ఆ స్వరమే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానముగా మరి దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్నాడు. దేవుని స్వరమే నిన్ను నడిపించు.
దేవుని స్వరమే నిన్ను నడిపించును. ఎన్ని ఇక్కట్లైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని కష్టాలైనా, ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి శోధనలైనా సరే, మార్గము తెలియని, గమ్యము లేనటువంటి, అన్ని డోర్స్ క్లోజ్ చేయబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీకు నాకు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుని స్వరమే నిన్ను నడిపించును. దేవుని స్వరమే ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. దేవుని స్వరమే నిన్ను నడిపించును. ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా ఎన్నో డిస్టర్బెన్సెస్, ఎన్నో తండ్రి వేదనలు, ఎన్నో తల పగిలిపోయేటటువంటి సమస్యలు ప్రభా, ఏ దిక్కు తోచని స్థితి, ఎటు పోవాలో తెలియని స్థితి, మా వల్ల అయితే ఏమి కాని పరిస్థితి, ఎలా నివారించిన ఆ శోధన నుంచి, ఆ భయంకరమైన గాఢాంధకారం నుంచి తండ్రి బయటికి రాలేని పరిస్థితి, ప్రశాంతత లేని స్థితి, నెమ్మది లేని స్థితి, ఒడిదుడుకులు, పోరాటాలు, నలుదిక్కుల నుంచి అపవాది పోరాటాలు, నాలుగు దిక్కులు మూయబడిన స్థితి, ఏమి పాలుపోని స్థితి ప్రభా, ఈ రోజు మాకు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. దేవుని స్వరమే నిన్ను నడిపించుననే వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, స్తోత్రాలు ప్రభా. ఎంతో మంది ప్రభా ఏ దిక్కు తోచని స్థితిలో, ఏ జీవనోపాధి లేని స్థితిలో, నిరుద్యోగమైనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో, వ్యాపారంలో నైనా నష్టము, కుటుంబంలో ఆర్థిక సమస్యలు, వ్యక్తిగతంగా అనారోగ్య సమస్యలు, విశ్వాస జీవితంలో పడుతూ లేస్తూ ఉన్న స్థితి, ఎన్నో రకాలైనటువంటి వేదనలతో ఉన్నటువంటి ఆయా బిడ్డలకు మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా కోసమును కార్చిన ఆ కల్వరి రక్తమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆ రక్త ప్రోక్షణ మా అందరిపై తండ్రి ఈరోజు మీరు సంపూర్ణముగా విడుదల చేసి నాయన ఆ నిత్య పరలోకంలోనికి మమ్మల్ని ఆహ్వానిస్తున్న దేవానికి వందనాలయ్యా. భారతదేశంలో కూడా నీ సత్య సువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉంచండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచమని, ప్రతి విధమైన అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావమును క్రీస్తు యేసు నామములో బంధిస్తూ కేవలం నీ సన్నిధి దూతను మాకు తోడుగా ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని కృపా కాపుదల మీ అందరి మీద ఉండును గాక. నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ వచ్చేంత వరకు మీకు మాకు మనందరికీ దేవుని కృప తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.